Hi all, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ చూపించబోయే సారీస్ ఎక్స్క్లూజివ్ క్లాసిక్ సారీస్ అండి. వీటి వాల్యూ తెలియనంత వరకు ఇవి నార్మల్గా కనిపిస్తాయి, కానీ ఒక్కసారి వీటి ప్రైస్ మీకు ఫ్రెష్లో చూపిస్తా. ఎందుకంటే ఈ ప్యాటర్న్స్ మేము ఆల్మోస్ట్ ఎప్పుడూ సేల్ చేస్తూనే ఉంటాము. హండ్రెడ్లో ఒక్కరికి నచ్చదండి, బట్ వీటి వాల్యూ ఎంత అనేది నేను చూపిస్తాను. బిఫోర్ that మనం సెల్ చేసేది చిన్న మిస్ప్రింట్ శారీస్ అండి. ఎక్కడైనా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, ninety nine point nine percent damage రాదు, కానీ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామన్నా తీసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడే చెకింగ్ చేస్తామండి. డ్యామేజ్ పెద్దగా ఉంటే మా వాళ్ళు మీకు ఇన్ఫామ్ చేస్తారు. మిస్ప్రింట్ కట్టుకోలేకుండా ఉంటే కనుక కూడా ఇన్ఫామ్ చేస్తారు, ఓకేనా. సో ఇది విషయం. అయితే నేను ఎందుకు ఈ విషయం చెప్తానో ఒక్కసారి మీకు చూపించి మరీ ప్రూఫ్తో చెప్తానండి. ఒకసారి వాల్యూ మీకు మిస్ప్రింట్స్లో ఇస్తే తెలియట్లేదు ఫ్రెండ్స్, చాలామందికి తెలియదు అనమాట. But I will show you how it goes. ఎంత వాల్యూ ప్రోడక్ట్ని మీకు మిస్ప్రింట్స్లో మేము చూపిస్తామనడానికి ప్రతిరోజు ఒక ఎగ్జాంపుల్ ఉంటుందండి, కానీ చూపించలేం కదా ప్రతిరోజు, జస్ట్ శాంపుల్కి చూపిస్తాం. ఈ ప్యాటర్న్స్లోనే కలర్ కాంబినేషన్స్ మారుతూ వస్తాయి. ప్రైస్ ఎంత ఉందండి? సో ఇదన్నమాట ఈ శారీస్ వాల్యూ. ఇదే శారీనా అబ్బా కాదా వేరే ఫోటో ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. సేమ్ బార్డర్స్ వస్తాయి. ఇందులో కలర్స్ అండి ఇవి. కలర్స్ కాకుండా నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే వైట్స్ మీకు చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇలాగే మీకు గోటాపట్టి బార్డర్స్ వస్తాయి. ఈ ప్రైస్ బయట నైన్ ఫిఫ్టీ, ఓకేనా. సో మిస్ ప్రింట్స్ని తీసి పడేయకండి, తీసుకున్న వాళ్ళందరికీ తెలుసండి శారీస్ వాల్యూ ఎలా ఉంటుందనేది. ఫ్యాబ్రిక్ ఏంటనే చెప్తాను, బాగుంటుంది. ఇది స్పెసిఫిక్ సో అండ్ సో ఇది తస్సర్ అని చెప్పలేము, లెనిన్ అని చెప్పలేము, కానీ ఇప్పుడు నేను చూపించిన ఫోటోలోని ఫ్యాబ్రికే మీకు ఇది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఇదే వస్తుంది. చూడడానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది, కట్టుకున్నా కూడా సాఫ్ట్గా ఉంటుందండి. అయితే శారీ షైన్ ఉంటుంది. ఎందుకు షైన్ ఉందంటే ఇందులో మనకి లైట్గా గోల్డెన్ థ్రెడ్ మిక్స్ అయింది ఫ్రెండ్స్, ఓకేనా. మీరు ఒక్కసారి గమనిస్తే ఇట్లా అంటున్నప్పుడు షైన్ ఉంది కదా, సో ఇదనమాట. సమ్మర్లో కట్టుకోవచ్చా అంటే చక్కగా ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు, ఓకేనా. డే త్రూ క్యారీ చేసుకోవచ్చు ఫంక్షన్ వరకు, అండ్ బాగుంటుంది. నేను శారీకి బ్లౌజ్ శాంపుల్కి చూపిస్తానండి, ఎందుకంటే నా దగ్గర ఎన్ నెంబర్ ఆఫ్ వైట్స్ ఉన్నాయి. సో ప్రతి శారీని నేను ఓపెన్ చేయలేను, జస్ట్ శాంపుల్కి మీకు బ్లౌజెస్ ఎలా వస్తాయని చూపిస్తాను. Here is the blouse concept. ఈ శారీస్ వాల్యూ మీకు తెలిసింది కదా, తొమ్మిది వందల యాభై. మరి ఆద్య శారీస్ కలెక్షన్స్లో బెస్ట్ ప్రైస్ ఏంటి ఏంటి అనేది నేను మీకు చెప్తాను, చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. అంటే శారీకి హాఫ్ ఆఫ్ the rate ఇస్తున్నాను నేను మీకు. గమనించారు కదా, nine fifty minus four ninety five. ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకొని, అందుకే నేను మళ్ళీ ఒకటికి వంద సార్లు నేను చెప్పగలనండి, మిస్ప్రింట్ శారీ సెల్ చేస్తున్నందుకు నేను హండ్రెడ్ పర్సెంట్ నా వర్క్ సాటిస్ఫాక్షన్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అంటే వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంది నాకు. ఇవే శారీస్ డబల్ రేట్ కాకుండా చాలామంది ఇంటిలో ఒక మంచి శారీని పంపించడానికి చూస్తాను, అందుకోసం లైక్ ఇవ్వండి. ఇందులో ఏమేమి శారీస్ ఉన్నాయో ఒక్క ఫటాఫట్ పెట్టేస్తానండి. అన్నిటికీ కూడా మీకు స్మాల్ ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తాయి. ఇప్పుడు మాత్రం మనం వైట్స్లో చూపిస్తామండి. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఫోర్ నైంటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇట్లా గోటాపట్టి బార్డర్ మా దగ్గర ఉంది అంటే ఈ బార్డర్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్నిటికీ కూడా మీకు స్మాల్ ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది కాబట్టి ఇంకా నేను స్పెషల్గా ఏం చూపించట్లేదు. సో వన్ ఆన్ వన్ పెట్టేసేయండి ఫాస్ట్గా. మీకు ఏ డిజైన్ కావాలో చూసుకోండి. కొంచెం హెవీగా వద్దండి మాకు, ఇట్లా అబ్స్ట్రాక్ట్ పెయింట్ స్టైల్ కావాలనుకుంటే ఈ శారీని తీసుకోవచ్చు. ఇట్లా వైట్స్లో ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. సో అన్నీ చూపిస్తున్నాను. మీకు ఏ వైట్ నచ్చినా తీసుకోండి. కొంచెం క్రీమ్ టెక్స్చర్, కొంచెం వైట్ టెక్స్చర్ మిక్స్లో ఉందన్నమాట. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయగలరు. ఒక ఇరవై ఐదు చీరలు ముప్పై చీరలు దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో ఒక్క డిజైన్ అయినా పర్వాలేదు అనుకుంటే మీకు శారీ దొరుకుతాయి. లేదు మేడం మాకు అదే డిజైన్ కావాలని కొందరు అడుగుతారు. అట్లా మనం ఏం చేయలేమండి. ఎందుకంటే మ్యాక్సిమం మనకు అన్నీ ఒక్కొక్కటి పీస్లో వస్తాయి కాబట్టి ఫ్యాబ్రిక్ని మంచి ప్రైస్లో వదులుకోవద్దు అనుకున్న వాళ్ళు, ఏదైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి దొరుకుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇదైతే పెయింటింగ్ స్టైల్లో ఉందండి, చాలా బాగుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చూడండి. అన్నీ కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తున్నాయి. సో బాగుంటాయి. ఆఫీసర్ వాళ్ళకైతే అసలు ఇంకా సూపరు. ఇంకోండి ఇంకొక బ్యూటిఫుల్ పీస్. అండ్ నెక్స్ట్ అందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సో కంప్లీట్గా మనకి ఇవాళంతా కూడా వైట్ స్పెషల్ ఎపిసోడ్ అండి. అది ఇది సేమ్. ఓకే, ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది పీస్. అన్నీ కూడా వైట్సే అనమాట ఇవాళ white special episode. So price నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకే కదా. నిజంగా జెన్యున్గా అనిపిస్తే లైక్ చేయండి. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కొంచెం క్రీమీ టెక్స్చర్ అండి. ఇది కూడా చూడండి, లీవ్స్ ప్యాటర్న్ చాలా ఎలిగెంట్గా ఉంటాయి కట్టుకుంటే. ఇవన్నీ కూడా మీకు ఫోర్ నైంటీ ఫైవ్లో వస్తున్నాయండి. ఇగోండి ఇంకొక బ్యూటిఫుల్ పీస్. సో మంచి లీఫ్ డిజైన్ వచ్చింది, బాగుంది పీస్, కట్టుకున్నా కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక beautiful sari. So leaves flowers all together. Wow, ఇంకొక మంచి పీస్. క్లాసిక్స్ అండి, జస్ట్ మనం పర్ల్ చైన్ వేసుకోవచ్చు, చిన్న బీడ్స్ చైన్ చాలు, చాలా సింపుల్గా బాగుంటాయి అఫీషియల్గా. కేవలం నాలుగు వందల తొంభై ఐదు, షిప్పింగ్ అనేది అడిషనల్. ఇంకోటి ఏం చేస్తారు తెలుసా మేడం, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా అని అంటారు. అలాంటప్పుడు నేను ప్రైస్ ఎక్కువ పెట్టుకుంటాను కదా, ఫ్రీ షిప్పింగ్ ఎందుకు ఇస్తానండి రెండు తీసుకుంటే. నైన్ ఫిఫ్టీ ఉన్న శారీ ఫోర్ నైంటీ ఫైవ్లో ఇస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఎవరైతే బార్గెన్ చేసి ఫైనల్ రేట్ చేసుకోండి, four ninety five free shipping ఇవ్వండి అలా అనుకున్న వాళ్ళు అసలు మెసేజెస్ చెయ్యకండి, చాలా ఓపెన్గా చెప్తున్నాము, టైం వేస్ట్ చెయ్యొద్దు ప్లీజ్, ఓకేనా? మంచి ప్రైస్లో ఇచ్చి మళ్ళీ మేము బార్గెన్ చేయించుకోవాలనుకుంటే నేనే each sari five eighty five free shipping పెడుతుండేదాన్ని కదండి. అప్పుడు నాకే మిగులుతుంది కదా ఫ్రీ షిప్పింగ్లో. ఒక్కొక్క నాలుగు శారీలు తీసుకుంటారు, అప్పుడు మాకు షిప్పింగ్ ఛార్జెస్ మిగులుతాయి కదా. సో షిప్పింగ్ అనేది ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి వేరేగా ఉంటుంది. సో అట్లా అనుకొని ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే మీ మెసేజెస్ మాకు చేయగలరని మా ముఖ్య విజ్ఞప్తి, ఓకేనా? సో ఇక్కడితో white saris close, four ninety five shipping అనేది అడిషనల్ అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వాట్సాప్ చేసేయండి పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. చాలా బాగుందండి. యాక్చువల్గా పీచ్ కలర్, మనకి పళ్ళు అంతా కూడా మంచిగా సిల్వర్ జరీ లైన్స్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు ప్యూర్ చందేరి. మరి శారీలో స్పెషాలిటీ ఏంటి మేడం అంటే కిందంతా కూడా మీకు జరీ బార్డర్స్ వచ్చిందండి. పైన బుజ్జి బార్డర్, కింద medium size big border. Colour మాత్రం అసలు ఫుల్ టు కేకా. అండ్ సమ్మర్కి మస్తు ఉంటుందండి పీస్, మిస్ చేసుకోవద్దు. నా దగ్గర రెండే పీసెస్ వచ్చాయండి బేడ్లో. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇదిగోండి బ్లౌజ్ ఒక్కసారి చూపిస్తా. ఇది కూడా మీకు నైన్ ఫిఫ్టీ క్వాలిటీ వస్తుందండి. ఇందాక నేను చూపించిన ఫ్యాబ్రిక్కి దీనికి సంబంధం లేదు, ఇది మాత్రం ప్యూర్ చందేరి వస్తుంది. సో సమ్మర్కి కావాలనుకున్న వాళ్ళకి సూపర్ ఆప్షన్ ఇది. For the price of shipping is additional అండి. నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెండే పీసెస్ ఉన్నాయి, హరియప్. నేను వైట్లో చూపించిన ఫ్యాబ్రికే వస్తుందండి ఇది, కాకపోతే ఇది కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇగోండి ఇక్కడ మిస్టేక్ పళ్ళు దగ్గర, ఇగోండి ఇది పళ్ళు దగ్గర మిస్టేక్ ఉంది. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, తగ్గించేస్తానండి. లేకపోతే ఇది పక్కన పెట్టండి, మంచి పీస్ ఇవ్వండి. ఎన్ని ఉన్నాయి ఇవి? ఉన్నాయి, ఇది పెట్టండి. ఇది బ్లౌజ్. ఫ్రెండ్స్ ఇంత ఉందండి. మరి మీకు ఓకే అంటే వాట్సాప్ చేయండి, మీకు ప్రైస్ అక్కడ డిస్క్లోజ్ చేస్తాను, ఓకేనా? మళ్ళీ అందరు ఇదే అడగకండి. తర్వాత కొన్ని మహేశ్వరీలు చూపిస్తానండి. అయితే మహేశ్వరీస్లో కొంచెం మిస్టేక్ వచ్చిందని మా వాళ్ళు చెప్పారు. సో అందుకోసమే బెస్ట్ ఓపెన్ చేసి చూపిద్దామని ఓపెన్ చేస్తున్నాను. ఒక మూడో నాలుగో చూపిస్తానండి, అంతే ఎక్కువ లేవు. ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఎందుకో మహేశ్వరి బ్రాండెడ్ వచ్చింది మేడం, కాకపోతే అందులో మీకు మిస్టేక్ వచ్చింది చూసుకోండి అని అన్నారు వాళ్ళు. సో ఓపెన్ చేసి చూపిస్తే మీకు మాకు ఈజీగా ఉంటుంది కదా, ఏ గోలా లేకుండా, అందుకోసమే ఓపెన్ చేస్తున్నానండి. దీనిలో అయితే ఎక్కడ డ్యామేజ్ లేదు కానీ సో బ్లౌజ్ అనేది మిస్ మ్యాచ్లో వచ్చిందండి. సో ఈ బ్లౌజ్ అనేది మీకు పనికి రాదు. సో బ్లౌజ్ లేకుండానే ఓకే అన్న వాళ్ళు తీసుకోవచ్చు మేము ఇస్తున్న ప్రైస్కి.
నేనైతే ఇవి యాక్చువల్గా ఈ బార్డర్స్ మీకు ఎంత రేట్ ఉన్నాయో తెలుసు, ఇవి కూడా నైన్ ఫిఫ్టీలో నడుస్తున్నాయి. బ్లౌజ్ లేదండి, ఫైవ్ వన్ ఫైవ్లో శారీ ఇస్తాను. ఓకే అంటే తీసుకోండి. మరి ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఏంటి అంటే మీకు కంప్లీట్గా డిఫరెంట్గా వస్తుంది. నేను ఇది మహేశ్వరి అని చెప్తున్నాను కానీ సిల్క్ కాటన్ నేనేం చెప్పట్లేదండి. ఎందుకంటే కొందరు సిల్క్ అని కొందరు కాటన్ అని చాలా గొడవలు అయిపోతున్నాయి. అందుకోసమే నేను సిల్క్ అని చెప్పను, మీకు కాటన్ అని చెప్పను. మొత్తానికి మహేశ్వరి అని చెప్పిస్తానండి, ఓకేనా? హోప్ ఈ శారీలు ఏమి ఉండదు అనుకుంటున్నా, కానీ శారీ చాలా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది పీస్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది పళ్ళు, సారీ శారీ ఇలా వస్తుందన్నమాట. అసలు సూపర్ కూడా ఉన్నది పీస్. Blouse super. ఈ శారీస్ ప్రైస్ కూడా చూపించమంటే చూపిస్తా మీకు, ఆ తర్వాతనే తీసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. ఇవే శారీస్ నైన్ ఫిఫ్టీ నడుస్తుంది, ఎయిట్ నైంటీ నైన్ కూడా నడుస్తుందండి. ఫైవ్ ఎయిటీ ఫైవ్లో శారీ వస్తుంది, నచ్చిన వాళ్ళు తీసుకోండి, నో ప్రాబ్లం. వెరైటీ ఉంది కదా కలరు, కలర్తో పాటు డిజైన్ కూడా బాగుంది. ఇక్కడ ఎక్స్ట్రా థ్రెడ్ ఇగోండి, ఇక్కడ డ్యామేజ్. ఎస్, వాళ్ళు చెప్పింది రైటే, చిన్న డ్యామేజ్ ఉంది. అండ్ బార్డర్లో కొంచెం వైట్ ఫినిషింగ్ ఉందండి. అది ఆల్టరబుల్ అండి, చిన్న కుట్టేస్తే అయిపోతుంది, సరేనా? ఇగోండి, ఇది blouse, colour combination super super. ఆహా, చిన్న డ్యామేజ్ ఉన్నది, ఓకేనా? చిన్న డ్యామేజ్ ఉంది. అట్లనే అవసరం అనుకుంటే చిన్నగా పైపింగ్ చేయించుకోండి, ఒక టెన్ రూపీస్ ఇస్తే మనకి వెంట చేసిస్తారు. ఇప్పుడు కొత్త డిజైన్ ప్రజెంట్ చేస్తుంది. ఇప్పటివరకు మనం కలంకారీలు చూసినాం కదా, ఇట్లా ఈ ప్యాటర్న్ ఇప్పటివరకు అయితే రాలేదు. అండ్ ఈ ప్రింట్ కూడా కొత్త ప్రింట్ అండి. మీకు నచ్చితే తీసుకోవచ్చు, మేము ఇచ్చే ప్రైస్కి ఫైవ్ ఫిఫ్టీ. మేము ఫోర్ ఎయిటీ ఫైవ్లో ఇచ్చిన శారీస్ కూడా ఉన్నాయి, కానీ ఆ క్వాలిటీ క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది, అది కూడా చెప్తున్నానండి. మీకు ఓకే అంటే తీసుకోవచ్చు. ఇది లాస్ట్ శారీ, ఇది చూపించి మనం టాటా బై బై చెప్పుకుందాం, సరేనా? ఎంత బాగుందో పళ్ళు, nice. And sari full of Kalamkari. ఏమైంది?
కొంచెం ఫినిష్ మిస్సింగ్.
జస్ట్ ఫినిష్ మిస్సింగ్ ఉందండి, చేయించుకోండి, ఓకేనా? ఇంకో చిన్న బుజ్జి mistake. Navy blue pink shade, quality మాత్రం అసలు మామూలుగా లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రాడినరీ. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, it's awesome. Shipping is additional, ఓకేనా? ఇది మన వీడియో. నచ్చితే ఏం చేయాలి, లైక్ చేయండి, so that it will reach to so many people. Thank you so much for watching. Have a peaceful and pleasant day. Tata, bye.